తల్లి పుణ్యధరిత్రి, భారత జనయిత్రి, నీ కన్న బిడ్డల దౌర్ దౌర్భాగ్య దౌర్బల్యములు గావించి మిన్నకుంటివా? ఈ ఆంగ్లేయుల నిరంకుశ అధినేతల దుష్టత్వపు భావములు చూచుచూ ఓరకుంటివా? సర్వసంగ పరిత్యాగులైన దేశభక్తులను దేశ ద్రోహులుగా చిత్రించి చిత్రహింసలు పాలు చేయుచుండా చిత్తర్వులేని బొమ్మ వలె కిమ్మనుకుంటివా? రాజ్యకాంక్షతో, రాజకీయ కుయుక్తులతో, స్వార్థ చింతలతో అన్యం పుణ్యం ఎరుగని స్వతంత్ర సంస్థానములను కబలించుచుండగా కన్నెత్తి గాంచకుంటివే. సమస్త ధర్మ కర్మ ప్రతిష్టతవే, పవిత్ర చరిత్రవే. వేలియేలా వేలియేలా నీ గీతా సందేశములు అందించిన శ్రీకృష్ణ భగవానుడికే స్తన్యమందించిన దేవతామూర్తివి. తల్లి భారతావని, నీ ప్రభావముచే మమ్మల్ని కర్తవ్యపరాయణాలుగా దిద్దుము. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓరి రోజాస్ దుష్టుడా, నా భా నా భారత జాతిని బానిస జాతి అంటావురా నీచుడా. ఈ పవిత్ర గడ్డపై పడ్డ ప్రతి పసిబిడ్డకు సత్యం, త్యాగం, శౌచం, ధర్మం పంచప్రాణాలురా. ఈ పవిత్ర భూమిపై నీవేమైనా మానవ కర్మలు చేయు తలపెట్టినను ప్రతి వీరుని రక్తపు బొడ్డు ప్రళయ రుద్రం సృష్టిస్తుందిరా. ఓరి బాల్కన్, నువ్వు దొరవా? మొన్ననే కదరా నా చేత చిక్కి నా పాదాల మీద పడి శరణు పోయితివి. ఓరి మోసగాడి, పౌరుషం పౌరుషమున్నచో నా మరాఠా పఠానా వీరులలో కనీసం ఒక్కరిని, ఆ ఒక్కరిని ఎదిరించి చూడరా. ఓరి స్టువర్టు, నా కన్నబిడ్డల బ్రహ్మోపదేశమునకు నా అధికారము వాడుకున్నట్టుకు నాకే అధికారం లేదా? ఏ మా జాతి దయాదాక్షిణ్యాలతో నీ కళ్ళబొల్లి మాటలతో ఇచ్చట చోటు చేసుకుని మాపైనే అధికారము సాగిందురా. ఈ ఝాన్సీ రాణి తలపెట్టిన స్వతంత్ర మహోద్యమము ప్రపంచ నాలుగు జడుగులా జయ జయధ్వానాలు వినిపింపక మానదు. ప్రజలారా, సోదరుద్దేశము, నా బిడ్డ దామోదర్ని కాపాడు బాధ్యత మీదే. అయ్యో, మరలా మమకారము పెనవేయుచున్నదే. స్వతంత్ర కాంక్షకై ఈ ఝాన్సీ రాణి మనసులో మమకారమునకు తావు వలదు వలదు. వీరులారా, మరాఠా శూరులారా, విజృంభించుము. విజయమో వీర స్వర్గము అనుభవింతురుగాక. ఈనాటి యుద్ధాంశాన్ని వినండి. స్వతంత్ర సంస్థానములకు ప్రథమౌటకై నిలుచుదురుగాక. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. తల్లి పుణ్యధరిత్రి, భారత జనయిత్రి, నీ కన్న బిడ్డల దౌర్ దౌర్భాగ్య దౌర్బల్యములు గావించి మిన్నకుంటివా? ఈ ఆంగ్లేయుల నిరంకుశ అధినేతల దుష్టత్వపు భావములు చూచుచూ ఓరకుంటివా? సర్వసంగ పరిత్యాగులైన దేశభక్తులను దేశ ద్రోహులుగా చిత్రించి చిత్రహింసలు పాలు చేయుచుండా చిత్తర్వులేని బొమ్మ వలె కిమ్మనుకుంటివా? రాజ్యకాంక్షతో, రాజకీయ కుయుక్తులతో, స్వార్థ చింతలతో అన్యం పుణ్యం ఎరుగని స్వతంత్ర సంస్థానములను కబలించుచుండగా కన్నెత్తి గాంచకుంటివే. సమస్త ధర్మ కర్మ ప్రతిష్టతవే, పవిత్ర చరిత్రవే. వేలియేలా వేలియేలా నీ గీతా సందేశములు అందించిన శ్రీకృష్ణ భగవానుడికే స్తన్యం అందించిన దేవతామూర్తివి తల్లి భారతావని, నీ ప్రభావముచే మమ్మల్ని కర్తవ్యపరాయణరాలుగా దిద్దుము. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓరి రోజాస్ దుష్టుడా, నా భా నా భారత జాతిని బానిస జాతి అంటావురా నీచుడా. ఈ పవిత్ర గడ్డపై పడ్డ ప్రతి పసిబిడ్డకు సత్యం, త్యాగం, శౌచం, ధర్మం పంచప్రాణాలురా. ఈ పవిత్ర భూమిపై నీవేమైనా మానవ కర్మలు చేయు తలపెట్టినను ప్రతి వీరుని రక్తపు బొడ్డు ప్రళయ రుద్రులు సృష్టిస్తుందిరా. ఓరి బాల్కన్, నువ్వు దొరవా? మొన్ననే కదరా నా చేత చిక్కి నా పాదాల మీద పడి శరణు పోయితివి. ఓరి మోసగాడి, పౌరుషం పౌరుషమున్నచో నా మరానా పటానా వీరులలో కనీసం ఒక్కరిని, ఆ ఒక్కరిని ఎదిరించి చూడరా. ఓరి స్టువర్టు, నా కన్నబిడ్డల బ్రహ్మోపదేశమునకు నా అధికారము వాడుకున్నట్టుకు నాకే అధికారం లేదా? ఏ మా జాతి దయాదాక్షిణ్యాలతో నీ కళ్ళబొల్లి మాటలతో ఇచ్చట చోటు చేసుకుని మాపైనే అధికారము సాగిందురా. ఈ ఝాన్సీ రాణి తలపెట్టిన స్వతంత్ర మహోద్యమము ప్రపంచ నాలుగు జడుగులా జయ జయధ్వానాలు వినిపింపక మానదు. ప్రజలారా, సోదరుద్దేశము, నా బిడ్డ దామోదరిని కాపాడు బాధ్యత మీదే. అయ్యో, మరలా మమకారము పెనవేయుచున్నదే. స్వతంత్ర కాంక్షకై ఈ ఝాన్సీ రాణి మనసులో మమకారమునకు తావు వలదు వలదు. వీరులారా, మరాఠా శూరులారా, విజృంభించుము. విజయమో వీర స్వర్గము అనుభవింతురుగాక. ఈనాటి యుద్ధాంశాన్ని వినండి. స్వతంత్ర సంస్థానములకు ప్రథమౌటకై నిలుచుదురుగాక. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.